హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ని ఎంత బాగా కట్ చేసినా కూడా చంక దగ్గర ముడతలు వస్తున్నాయా, షోల్డర్స్ జారిపోతున్నాయా? అయితే ఈ టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, నేను బ్లౌజ్ని కట్ చేశాక మీరు చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, అలాగే నేను టక్స్ పాయింట్స్ ఇస్తాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదు అని అంటున్నారు కదా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పై వైపున ఖర్చును వదిలేసి హ్యాండ్స్ని ఈ విధంగా మనం స్టిచ్ చేశాక చూసారా టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో, ఇలా మ్యాచ్ అవ్వాలి. మీరు పావించి ఖర్చును వదిలేస్తున్నారు, మ్యాచ్ అవుతాయో లేదో అని అడుగుతున్నారు కదా, చూసారా ఇలా మ్యాచ్ అవ్వాలి. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి, పై వైపున ఖర్చును వదిలేసి ఇలా నీట్గా చెక్ చేసుకుంటూ రావాలి. ఇలా ప్లేస్ చేసినప్పుడు కరెక్ట్గా రెండు టక్స్ పాయింట్స్ మ్యాచ్ అయ్యాయి అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మ్యాచ్ అవ్వాలి. మనం హ్యాండ్ని ఎంత పర్ఫెక్ట్గా కరువు తీస్తామో, లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసి ఇలా కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా హ్యాండ్స్ అనేది ఫిట్టింగ్ వస్తుంది. సైడ్ జాయింట్ కూడా ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే షోల్డర్స్ జారిపోతున్నాయి, ఎంత బాగా బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసినా కూడా షోల్డర్స్ జారిపోతున్నాయి అంటున్నారు. భుజం దగ్గర గట్టిగా పట్టుకొని లాగినా కూడా అస్సలు జారకుండా ఏ విధంగా బ్లౌజ్ని కట్ చేయాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా ఉంది. ఈ క్లాత్కి క్రింది వైపున బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని నేను హ్యాండ్కి ఇంకొక దగ్గర బ్లూ కలర్ క్లాత్ వచ్చేలా ఇచ్చారు. ఆ క్లాత్ మిడిల్లో ఈ బార్డర్ని ప్లేస్ చేసి నేను కట్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి లైనింగ్ని ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు కొంచెం వీడియోని స్లోగా పోస్ట్ చేయమని, అందువల్ల వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున ఇలా ఎర్రర్స్ వస్తాయి. ఈ ఎర్రర్స్ని నీట్గా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసినప్పుడు మనకి కరెక్ట్గా బ్లౌజ్ పొడవు అనేది వస్తుందన్నమాట. లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసుకొని బ్లౌజ్ పొడవుని అలాగే చెస్ట్ లూజ్ని ఇవన్నిటిని చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని ఒకే మెథడ్ కాకుండా వేరే మెథడ్స్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు, అందువల్ల ఈ వీడియోలో ఆ డౌట్ని కూడా క్లియర్ చేస్తాను.
బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. మనకి ఇక్కడ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచెస్ కాబట్టి నాలుగో భాగం 9 ఇంచెస్ అన్నమాట. ఇలా బ్లౌజ్ చెస్ట్ లూజ్ని అయితే మెజర్ చేస్తాను. ఇలా మెజర్ చేస్తే మనకి కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రింది వైపున డాట్ ఉంటుంది కదా, అక్కడికి మెజర్ చేస్తే 12.75 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇంకొక మెథడ్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Hooks belt side front part wrong side ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ వేస్తాం కదా, హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ వరకు frontpart క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఫ్లోర్ మీదైనా ప్లేస్ చేసి చెక్ చేసుకోండి. గట్టిగా లాగారు అంటే frontpart కొంచెం లూజ్ వచ్చేస్తుంది, క్రాస్ కట్ ఉంటుంది కదా. ఇలా హుక్స్ బెల్ట్ సైడ్ 9 ఇంచెస్ వచ్చింది కదా. నెక్స్ట్ కాజా belt side side joint stitch దగ్గర నుంచి మనకి కాజా బెల్ట్ వదిలేయాలి. కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి ఇలా సైడ్ జాయింట్ స్టిచ్ వరకు ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, చెస్ట్ లూజ్ కరెక్ట్గా 9 ఇంచెస్ వచ్చింది. Hooks belt side hooks belt దగ్గర నుంచి సైడ్ జాయింట్ స్టిచ్ వరకు చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ని వదిలేసి సైడ్ జాయింట్ స్టిచ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నా కూడా చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. కానీ frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి మీరు గట్టిగా లాగారు అంటే చెస్ట్ లూజ్ కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి. తక్కువ అయితే రాదు కానీ ఎక్కువ వచ్చేస్తుంది. అందువల్ల బ్యాక్ సైడ్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి మెజర్ చేశారు అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట చెస్ట్ లూజ్ అనేది. మీకు ఏ మెథడ్ ఈజీ అనిపిస్తే ఆ మెథడ్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర ఖర్చుని వదిలేసి చంక క్రింది వైపు నుంచి ఇలా నీట్గా స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి సైడ్ జాయింట్ స్టిచ్ వరకు ఇలా మార్క్ చేసుకొని చెక్ చేసుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ పైననే చెక్ చేసుకుంటూ సైడ్ జాయింట్ స్టిచ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా మెజర్ చేసుకుంటే ఆర్మ్ హోల్ లూజ్ 8.25 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ని మార్క్ చేసుకుందాము. నడుము లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. ఒకేసారి టేప్ని ఈ చివరి నుంచి ఆ చివరికి ప్లేస్ చేయకూడదు. ఇలా చెక్ చేసుకుంటూ వస్తే చూసారా, నాకైతే నడుము లూజ్ 30 ఇంచెస్ ఉంది. 30 ఇంచెస్లో నాలుగో భాగం 7.5 ఇంచెస్. ఇక్కడ నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని మెజర్ చేయడం కోసం ఇలా మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేయకూడదు. ఎందుకంటే ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నాయనుకోండి, మనం కట్ చేసే బ్లౌజ్లో కూడా ఆ డిఫెక్ట్స్ అన్నీ వచ్చేస్తాయి. మనం ఆల్రెడీ డిఫెక్ట్స్ ఉన్న బ్లౌజ్ ఒకవేళ వస్తే ఆ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ మనం బ్లౌజ్ని కట్ చేయాలి అంటే ఖచ్చితంగా టేప్తో ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12.75 ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. ఇలా బ్లౌజ్ పొడవుని 12.75 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1.5 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇవి ఖర్చు అన్నమాట, ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్స్ ఇవి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే మనం ఫుల్ షోల్డర్ని ఎలా తీసుకోవాలి, చంక డౌన్ని ఏ విధంగా తీసుకుంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా షోల్డర్స్ జారకుండా బ్లౌజ్ని కట్ చేసుకోవాలో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ సరిపోతుంది. ఈ ఫుల్ షోల్డర్ని కరెక్ట్గా మనం మార్కింగ్ ఇచ్చాము అంటే భుజం దగ్గర క్లాత్ని గట్టిగా లాగినా కూడా అస్సలు జారవన్నమాట భుజాలు అనేది. ఆల్రెడీ నాకు కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్లో 2 ఇంచెస్ మాత్రమే షోల్డర్ స్ట్రిప్ ఉంది. ఇక్కడ నేను భుజాలు జారకుండా బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 2.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం అంటే మనం హ్యాండ్ని అటాచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మిడిల్లో షోల్డర్ స్ట్రిప్ ఏమో 2.5 ఇంచెస్. నెక్స్ట్ మెడ పీస్ స్టిచ్ చేయడం కోసం పావు ఇంచు ఖర్చు తీసుకున్నాను. మిగిలింది నెక్లోకి వస్తుంది. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ పావు ఇంచు ఖర్చుతో మెడ పీస్ని స్టిచ్ చేస్తాము. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 7.25 ఇంచెస్ ఉంది. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ ఉంది, అంటే చాలా తక్కువ కదా. అందువల్ల క్రింది వైపున పావు ఇంచు వరకు బ్రాడ్ ఇస్తున్నాను, లేదంటే బ్లౌజ్ బ్యాక్ సైడ్ క్రింది వైపున పట్టినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. పై వైపున మాత్రం అస్సలు బ్రాడ్ ఇవ్వకూడదు, 2 ఇంచెస్కి కరెక్ట్గా రావాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ లేదా చంక డౌన్ని 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. కాబట్టి ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఇలా నీట్గా కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా అలాని లూజ్ రాకుండా నీట్గా ఉంటుంది. ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఈ కర్వ్డ్ స్కేల్ని ఇలా కరెక్ట్గా టచ్ చేయాలంటే ఈ కార్నర్లో 1.5 ఇంచెస్ ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా ప్లేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి 8.25 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, లేదంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేశాను కదా, ఇలా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది. కాబట్టి మనం ఈ ఆర్మ్ హోల్ డౌన్ అంటే ఈ చంక డౌన్ని క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ ఈ నడుం దగ్గర డాట్స్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా సెంటర్లోకి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి 3.5 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నడుం దగ్గర క్రిందికి జారినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. మనకి షోల్డర్ని మార్కింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఫుల్ షోల్డర్ని మనం ఎంత కరెక్ట్గా మార్క్ చేస్తామో భుజాలు అస్సలు జారవు, చంక దగ్గర ముడతలు అనేది అస్సలు రావన్నమాట. ఈ మెథడ్లో ట్రై చేయండి, ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ని ఎంత బాగా కట్ చేసినా ఎంత బాగా స్టిచ్ చేసినా కూడా నాకు భుజాలు జారిపోతున్నాయని మన ఫ్రెండ్స్ అడుగుతూనే ఉన్నారు. ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. టక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇచ్చే ప్రతి టక్స్ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అన్నమాట. నెక్స్ట్ ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, మన మెథడ్లో సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఒకవేళ హ్యాండ్కి జాయింట్ వేసుకున్న ఖర్చులోకి జాయింట్ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మనం కట్ చేస్తున్నది లైనింగ్ క్లాతే కాబట్టి నాలుగు వైపులా జాయింట్ వేయకుండా ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిగిలిన ఈ పీస్ని కూడా నేను పడేయట్లేదు, క్లాత్ కూడా మనకి హుక్స్ బెల్ట్కో అలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇలా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని క్రింది వైపున రెండు లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా, అంటే క్రింది వైపున మనకి 4 లేయర్స్ ఉంది కదా, ఈ క్లాత్ కరెక్ట్గా ఉండేలా నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవుని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున నేను పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ కంటే హ్యాండ్ పొడవు ఎక్కువ తీసుకుంటున్నాను, అందువల్ల కొలతలు తీసుకోవట్లేదు. 10.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవు తీసుకొని పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 11.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకుంటున్నాను.
ఈ సైజ్ బ్లౌజ్కి మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు 3.5 లేదా 3.75 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి చంక దగ్గర కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉందన్నమాట. అలాంటప్పుడు మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు 3.75 లేదా 4 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8 ఇంచెస్కి మార్క్ చేసుకుంటాను. ఎందుకంటే హ్యాండ్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, ఈ కర్వ్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల పావు ఇంచు తగ్గించేసి ఇలా హ్యాండ్ కర్వ్ని అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఈ పై వైపున ఈ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర మన లేడీస్కి కొంతమందికి హ్యాండ్ క్రింది వైపున ఫ్యాట్ ఉంటుంది. ఫ్యాట్ లేని వాళ్ళకి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని నీట్గా నేను ఇక్కడ డ్రా చేశాను కదా, అదే విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ వేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే స్టిచ్చింగ్లో మనకి టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. హ్యాండ్ కర్వే కాదు ఫ్రెండ్స్, హ్యాండ్కి లోతు కూడా చాలా నీట్గా మార్క్ చేసుకుంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, పై వైపుకి ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఇలా పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేస్తే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ అలాగే ఈ క్లయింట్ సన్నగా ఉంటారు కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. బాగా బొద్దుగా ఉండి frontpart లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు 3/4 ఇంచ్ లేదా 1 ఇంచుకి లోతుని మార్క్ చేసుకోవాలి. లోతుని మార్క్ చేసేటప్పుడు చూసారా, ఈ షేప్ అనేది నీట్గా రావాలి. మిడిల్లో హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ చివరికి ఇలా షేప్ అనేది నీట్గా తీసుకోవాలి. అప్పుడే మనకి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా హ్యాండ్ అయితే ఫిట్టింగ్ వస్తుంది. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే డైరెక్ట్గా ఈ లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఈ షేప్ వచ్చేలా కట్ చేసుకోవచ్చు. మధ్యలో ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ రావాలి. ఫస్ట్ చివరికి ఇలా షేప్ అనేది నీట్గా రావాలి. ఇక్కడ మనం టక్స్ ఇచ్చాము అంటే స్టిచ్చింగ్లో మనం ఇక్కడ లోతు తీసాము అనేది తెలుస్తుంది అనమాట. చూసారా, లోతు తీసిన షేప్ ఎంత నీట్గా ఉందో ఇలా రావాలి. అప్పుడే హ్యాండ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అర్థమైంది కదా? ఇలా ట్రై చేయండి. ఒకేసారి క్లాత్ మీద కాకుండా పేపర్ మీద డ్రా చేసుకుని కట్ చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా అర్థం కాకపోతే నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. మిడిల్లో మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా ఫ్రంట్ పార్ట్ని అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, అంటే మనం కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసాం కదా బ్యాక్ పార్ట్లో, అక్కడ హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా లోతుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం మీకు రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ ఇచ్చేసి ఆ మార్కింగ్ దగ్గర కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వైపున మన మెథడ్లో 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేస్తాను. నేను ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడే frontpart పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అంతే. కానీ frontpart పొడవు ఇక్కడికి మార్క్ చేశారు అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. ఇలా మార్క్ చేయడం వలన మనం shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ frontpart నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి frontpart నెక్ డీప్ ఎక్కడికి ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి frontpart నెక్ డీప్ని ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది చూసారా. ఇలా frontpart నెక్ డీప్ని మనం మెజర్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ లైన్ ఉంది కదా, అంటే నెక్ వెడల్పు, అక్కడ కూడా కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, మెడ పీస్ని మనం కుట్టాక కరెక్ట్గా నెక్ డీప్ అనేది 7 ఇంచెస్కి రెడీ అవుతుంది. అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. నేను పావు ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడ నీట్గా ఇలా లైన్ని డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్లో నెక్ వెడల్పు 2 ఇంచెస్కే కావాలి అంటే వెడల్పు ఎక్కువ వద్దు అంటే కరెక్ట్గా నేను లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్లోనే నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. లేదు కొంచెం బ్రాడ్ కావాలి అంటే ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ బ్రాడ్ ఇవ్వచ్చు. Next hooks belt and kaja belt పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ పావు ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి కరెక్ట్గా shapebelt దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడికి చెక్ చేసుకొని క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్, మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ frontpart పొడవుని చెక్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ దగ్గర క్రింది వైపున డాట్కి కరెక్ట్గా shapebelt దగ్గర స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్కి క్రింది వైపున ఖర్చుతో సహా frontpart పొడవుని మార్క్ చేసుకోవాలి. frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. కొంచెం లాగినట్టుగా frontpart పొడవుని తీసుకోవాలి. క్రింది వైపున ఖర్చుతో సహా frontpart పొడవుని తీసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 12.5 ఇంచెస్కి frontpart పొడవు ఉంది. పై వైపున ఖర్చును వదిలేసి 12.5 ఇంచెస్కి frontpart పొడవుని మార్క్ చేసుకుంటున్నాను. అర్థమైందా? క్రింది వైపున ఈ కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకొని నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా కరువు షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం 3.5 లేదా 3.75 ఇంచెస్కి ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి 2.5 లేదా 2.75 ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ సరిపోతుంది. అలాగే చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్ 1 ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని, ఇక్కడ మనకి నడుం లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా చెక్ చేసుకొని మిడిల్లో డాట్స్ కోసం ఖర్చును వదిలేసి సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఉండాలి అంటే ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ పొడవు కానీ వెడల్పు కానీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే frontpart బాడీకి అద్దినట్టుగా కుదురుతుంది. frontpart ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో బ్లౌజ్ కుదిరింది అని అర్థం. ఏ మాత్రం frontpart ఫెయిల్ అయింది అంటే బ్లౌజ్ ఫెయిల్ అయినట్టే ఫ్రెండ్స్. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాను. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్. ఇలా టక్స్ ఇచ్చాము అంటే ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనకి ఒక ఇంప్రెషన్ ఉంది కదా, ఆ ఇంప్రెషన్ మీదనే ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. రెండు వైపులా ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. మీకు frontpart షేప్ అనేది షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి, రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. సెకండ్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే మూడవ డాట్ని ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా 3.5 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా 3 డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే frontpart ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. frontpart డాట్స్ అందరికీ ఒకేలా మార్క్ చేయకూడదు, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ shapebelt ని మార్క్ చేయడం కోసం shapebelt పొడవు వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే మిడిల్లో ఇంకొక మార్కింగ్ తీసుకోవాలి.
నేను frontpart ని మార్క్ చేశాక క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ 3 ప్లేసెస్లో చెక్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే మనకి మెజర్మెంట్ వస్తుందో ఆ మెజర్మెంట్కి 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో మెజర్ చేసుకున్నప్పుడు 2.5 ఇంచెస్ గ్యాప్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఇస్తున్నాను, అంటే 3.5 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో మార్క్ చేస్తున్నాను. అలాగే క్రింది వైపున ఈ shapebelt అనేది పొట్ట మీదికి రాకుండా ఇలా నీట్గా మార్క్ చేయడం కోసం క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో మార్క్ చేసి shapebelt పొడవు వచ్చేసి 3 ఇంచెస్కి తీసుకున్నాను. సెకండ్ ప్లేస్లో నాకు 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మూడో ప్లేస్లో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే అక్కడ గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్కి పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు పై వైపున మీరు ఖర్చు తీసుకొని స్టిచ్ చేస్తే పై వైపున ఖర్చు ఇవ్వాలి, క్రింది వైపున ఖర్చు తీసుకొని స్టిచ్ చేస్తే మీరు ఎంత ఖర్చునైతే స్టిచ్చింగ్లో తీసుకుంటారో ఆ ఖర్చుని ఇస్తూ షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా frontpart fitting వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఉండాలి అంటే shapebelt చెస్ట్ క్రింద వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే shapebelt మరీ పొట్ట మీదికి రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ ఫ్రంట్ సైడు టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా వస్తాయి. లైనింగ్ క్లోత్స్ని కట్ చేసుకున్నాను కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం క్రింది వైపున ఇలా బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని నేను హ్యాండ్ మిడిల్లో ఎలా యాడ్ చేయాలనేది ఇప్పుడు చెప్తాను. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని ఈ బార్డర్ని క్రింది వైపున అలాగే పై వైపున ఖర్చు కోసం ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఉంచుకొని కట్ చేస్తున్నాను. ఇక్కడ మిడిల్లో బ్లూ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ కలర్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేలా అలాగే ఈ బార్డర్ని హ్యాండ్ మిడిల్లో ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఎలా స్టిచ్ వేయాలో చెప్తాను. ఇలా ఈ బార్డర్ని అంతా కట్ చేసి పక్కన ప్లేస్ చేసుకున్నాను. ఈ బార్డర్ని అటాచ్ చేయడం కోసం పై వైపున క్రింది వైపున ఖర్చునైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ క్లాత్ని కరెక్ట్గా ఫోల్డింగ్ సైడు ఇలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ అయితే హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా రెండు వైపులా ఈ రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ అయితే హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఇక్కడ బ్లూ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ వచ్చేసి హ్యాండ్ మిడిల్లో రావాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసి ఈ బ్లూ కలర్ క్రింది వైపున నేను బార్డర్ని కట్ చేశాను కదా, ఆ బార్డర్ కరెక్ట్గా మిడిల్లోకి రావాలి. అంటే ఈ బ్లూ కలర్ క్రింది వైపున రావాలన్నమాట. ఆ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ చేసేటప్పుడు మిడిల్లో ఈ బార్డర్ని అతికించాలి, పై వైపున పేస్ట్ చేయాలి లేదా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. క్రింది వైపున బార్డర్ వద్దు, ఈ బ్లూ కలర్ క్లాత్ క్రింది వైపున ఈ బార్డర్ అనేది రావాలని చెప్పారు. సేమ్ అలానే స్టిచ్ వేస్తున్నాను.
హ్యాండ్కి కొంచెం జాయింట్ వస్తుంది ఒరిజినల్కి లైనింగ్కి. ఇలా ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్లో బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, నెక్స్ట్ shapebeltని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని మనకి క్లాత్ ఎక్కడైతే కరెక్ట్గా సరిపోతుందో frontpart మాత్రం ఖచ్చితంగా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా, shapebeltని స్టిచ్ వేసేటప్పుడు ఒక 2 లేదా 3 లేయర్స్ ప్లేస్ చేసి shapebeltని వీలైనంత స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా. ఇక్కడ హ్యాండ్స్ మిడిల్లో ఇక్కడ రావాలన్నమాట. ఈ బార్డర్ అనేది ఇలా నీట్గా ఫోల్డ్ చేసి ఈ విధంగా బార్డర్ రావాలి. అలా హ్యాండ్స్కి పేస్ట్ చేయాలి. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే డిజైన్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ చూసారా, అలాగే హ్యాండ్స్కి బార్డర్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా, అలాగే ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. చూసారా, పైపింగ్ ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా లేకుండా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే ఈ విధంగా స్టిచ్ వేశాను. చూసారా, బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక 2 బ్లౌజెస్ని అయితే కట్ చేసి స్టిచ్ వేశాను. frontpart వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే నెక్ షేప్ కానీ shapebelt కానీ ఇలా నీట్గా రావాలి. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక ప్లెయిన్ బ్లౌజ్ను కూడా స్టిచ్ వేశాను. ప్లెయిన్ బ్లౌజ్లో హాఫ్ వైట్ కలర్ ఉంది కదా, హాఫ్ వైట్తో పైపింగ్ని అయితే డిజైన్ చేశాను. బ్లూ కలర్ కూడా గోల్డ్ కలర్తో పైపింగ్ని డిజైన్ చేశాను. ఈ 3 బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.